ఒక నెటిజను pallavi prashanth love prank చేయాలని అడిగారు. రైతు బిడ్డ ఆ పని చేయమంటున్నారట నెటిజన్లు. వానికి అంత బుర్ర లేదంటోంది rathika. సో మొత్తానికి rathika rose అలాగే ఇంకా ప్రశాంత్ వీళ్ళిద్దరి మధ్య అయితే ఎంతో చక్కగా వాళ్ళిద్దరికీ సంబంధించి జోడీగా ఉంటారని, మొత్తానికి వాళ్ళిద్దరు లవర్స్ అని రకరకాల వార్తలు వస్తోంది. నిజంగానే rathika rose Prashanth డేటింగ్లో ఉన్నారా? రొమాన్స్ చేసుకోబోతున్నారా? బిగ్ బాస్ హౌస్లో అయితే లవ్ స్టోరీ ఉండాలని ఒక కామన్ పాయింట్ నేచర్ వల్ల rathika పాపం ప్రశాంత్తో అయితే బాగా మైలేజ్ వస్తుందని గట్టిగానే ట్రై చేస్తుంది. ఎందుకంటే ఆయనకి ఆల్రెడీ రైతు బిడ్డ అనే ట్యాగ్ ఉంది, చూడ్డానికి కాస్త అనిపిస్తున్నారు. అంతేకాకుండా మనలాంటి ఒక మంచి బ్యూటీ తనతో రొమాన్స్ చేస్తే బాగా ట్రెండ్ అవుతామని అనుకుంది. దానికోసం ట్రై చేసింది. అక్కడ పెద్దగా వర్కౌట్ కాలేదు. కానీ ఇప్పుడు అభిమానుల మనసులో మాత్రం బిగ్ బాస్ సీజన్ 7లో rathika rose నెగిటివిటీని మూటగట్టుకున్న ప్రశాంత్ విషయంలో ఆమె ప్రవర్తించిన తీరు అందరికీ మరింత విలన్గా తయారైపోయింది. సో ప్రస్తుతం rathika rose Bigg Boss హౌస్లో అయితే మరి అలా క్యాలిక్యులేటర్గా వర్క్ చేశాను కానీ హ్యూమన్ని మర్చిపోయానంటూ మరి ఎంతో చక్కగా ఆ రోజునే ఆ విషయంపై క్లారిటీ తీసుకున్న ఆ రోజునే మరి సైలెంట్ అయిపోయారు. కాబట్టి ఎవరితోనూ ఎలాంటి యొక్క అనుబంధం లేదని దూరం అయిపోయారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం మరి బిగ్ బాస్కి సంబంధించిన విషయాలు అందరినీ ఎంతగానో షాక్కి గురిచేసింది. అయితే తాజాగా rathika rose Bigg Boss హౌస్లో పక్కా ప్రణాళికతోనే అడుగుపెట్టింది. తన పిఆర్ టీం ఏర్పాటు చేసుకుంది. హౌస్లో తన ప్రవర్తన ఆధారంగానే బయట ఎలాంటి ప్రచారం చేయాలో ముందుగానే చెప్పేసింది. అయితే మొదటి వారంలోనే ఎమోషనల్కి కంటెంట్ స్టార్ట్ కావడంతో తల్లిదండ్రుల కంటే కూడా తన ఎక్స్ లవర్ని మిస్ అవుతున్నట్టుగా కన్నీరు పెట్టుకుంది. ఆ ఎక్స్ లవర్ రాహుల్ సిప్లిగంజ్ అని బయటకు వస్తున్నటువంటి పిఆర్ టీం ప్రచారం చేశారు. rathika Rahul Sipligunj కలిసి దిగినటువంటి ఫొటోస్ ని షేర్ చేశారు. అయితే దీనిపై రాహుల్ కూడా స్పందించారు. ఆయన పరోక్షంగా rathikaపై విమర్శలు చేశారు. తమ ప్రయోజనాల కోసం ఇతరులను వాడుకుంటుందని అర్థం చేశారు. వచ్చేలా సోషల్ మీడియాలో ఆయన కామెంట్లు చేశారు, మీటింగ్లు పెట్టారు. దీంతో rathika rose అయితే ఫ్యాన్స్ రివర్స్ అయిపోయింది. అంతేకాకుండా మొత్తానికి pallavi prashanthని లైన్లో పెట్టే ప్రయత్నం చేసింది, అతన్ని ట్రాప్ చేసింది. తీరా రెండో వారం నామినేషన్లో అతన్నే టార్గెట్ చేసింది. ఈ పరిణామం rathika roseపై నెగిటివిటీకి కారణం. అందుకే నాలుగో వారమే ఎలిమినేట్ అయిపోయింది. బిగ్ బాస్ సెకండ్ ఛాన్స్ ఇవ్వడంతో హౌస్లో మళ్ళీ అడుగుపెట్టింది. బయట పరిస్థితులు చూసిన rathika రోజు pallavi prashanthతో శివాజీతో కలిసి తిరిగేది. అదేవిధంగా అది ఏమంతా మరి ఉండాల్సినటువంటి పరిస్థితుల్లో కానీ లేకూడనివి కాదు. శివాజీతో సన్నిహితంగా ఉన్నారు pallavi prashanth. ఆ తర్వాత ఏమంతా వర్కౌట్ కాలేదు. బీబీ ఉత్సవంలో పాల్గొన్న rathika pallavi prashanthకి సారీ చెప్పింది. సో తాజాగా దానికి సంబంధించినటువంటి rathika వీడియోలు అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతగానో వైరల్ అవుతోంది. సో మొత్తానికి ఒక నెటిజను pallavi prashanthతో లవ్ ప్రాంక్ చేయాలని అడిగారు. దానికి సమాధానంగా లవ్ ప్రాంక్కి అర్థం తెలుసుకునేంత తెలివితేటలు pallavi prashanthకి లేవు, అతడు చాలా సున్నిత, అలాగే ప్రేమ నేను మరి ఎప్పుడు కూడా ప్రాంక్ చేయలేం అంటూ చెప్పారు. సో ప్రస్తుతం దీనికి సంబంధించి మరి ఆమె చెప్పిన సమాధానం విని అందరూ కూడా ఆశ్చర్యపోయారు. కానీ తను మాత్రం వస్తానని చెప్పిందట. rathika rose comments అయితే వైరల్ అవుతోంది. మరొకసారి మరి rathika rose నటిగా కొనసాగాలని ప్రయత్నం చేస్తోంది. ఆమెకి ఎలా ఎంతవరకు నెరవేరుతుందనేది చూడాలి. మొత్తానికి బిగ్ బాస్ అయిపోయినా వాటి ప్రభావం మాత్రం వీళ్ళకి ఇంకా పోలేదని మాత్రం అర్థమవుతోంది.